ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తి దాని గోడను బాగుచేసి పూర్వపు రీతిగా దానిని మరలా కట్టుదును. ఈలాగు జరిగించు యెహోవా వాక్కు ఇదే. ఆమోసు గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే కేవలము ఇశ్రాయేలీలను నాటి మందిరాన్ని కడతాను, వారందరి మీద దావీదు సంతతివాడు రాజుగా ఉంటాడు అని మాత్రము కాదు. ప్రియులారా, ఇశ్రాయేలీలను నాటిన తర్వాత నా నామము ధరించిన అన్యజనులందరినీ నా జనులు స్వతంత్రించుకొనున్నట్లు పూర్వపు రీతిగా మరలా కడతాను. ఇక్కడ ముందుగానే ఆమోసు గారి ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియులారా, కేవలము ఇశ్రాయేలీలు మాత్రమే కాదు, నా ప్రజలుగా ఉండరు గాని నా నామము అనగా యేసు నామమును ధరించిన వారిని, యేసు క్రీస్తును స్వంత రక్షకునిగా అంగీకరించిన అనేకులను కూడా నా దావీదు గుడారములో ఉంటారు. ఇక మనందరికీ తెలుసు, యేసయ్యను దావీదు కుమారుడు అని అంటారు. కారణం, దావీదు సంతానము నుండి వచ్చారు కాబట్టి అనేకులను తనకు జనముగా చేసుకోవాలి అనే దేవుని ప్రణాళిక ఆది నుండి దేవునికి ఉంది. ఈ విషయాన్ని పశువుల కాపరి అయిన ఆమోసు గారికి ఎప్పుడో దేవుడు చెప్పాడు. అందుకే దేవునికి అందరూ సమానమే. ఇశ్రాయేలు వాగ్దాన ప్రజలు, వారు తమ స్వతంత్రాన్ని నిలబెట్టుకోలేకపోయారు. దేవుడు వద్దు అని చెప్పిన పనులను మాటి మాటికి చేసి మాటి మాటికి చెరలోకి పోయారు. సర్వనాశనమైపోయారు. గాని దేవుని మహాకృప వలన మరలా తమ దేశానికి వచ్చారు. ప్రియులారా, ఒక పెద్ద కంపెనీ తయారు చేసిన వస్తువులకు అకస్మాత్తుగా రాబడి తగ్గిపోయింది. అందుకు ఆ కంపెనీ యజమాని అక్కడ పనిచేస్తున్న కార్మికులను దానికి కారణం అడిగారు. యంత్రము యొక్క తగ్గుట వలన బయటకు వచ్చిన వస్తువులు నాణ్యత తగ్గుట దీనికి కారణమని చెప్పారు. కానీ దానిని ఎలా బాగు చేయాలో ఎవరికీ తెలియలేదు. దానిలో నష్టం వచ్చింది కాబట్టి కంపెనీని మూసివేయడం తప్ప వేరొక దారి లేదు అని వారందరూ కృంగిపోయారు. అప్పుడు ఆ యజమాని చాలా కాలముగా పనిచేస్తూ వస్తున్న ఒక కార్మికుడు భాగములను అన్నిటినీ విప్పి శుభ్రపరిచి మరలా స్టార్ట్ చేస్తే బాగా పనిచేస్తుంది అని చెప్పాడు. వెంటనే ఆ యజమాని ఆ యంత్రములను బాగుచేయుటకు మనుషులను పిలుచుకురమ్మని ఆ కార్మికుడిని పంపించాడు. ప్రియులారా, వారు వచ్చి ఆ యంత్రముల యొక్క ప్రతి భాగమును విప్పి శుభ్రపరిచి అరిగిపోయిన భాగములను వేరు చేసి కొత్త వాటికి గ్రీసు పూసి యంత్రము యొక్క చైను పదును పెట్టి దానిని రీస్టార్ట్ చేశారు. యంత్రము కొత్తగా అయిపోయింది. వేగంగా పనిచేయడం ప్రారంభించింది. దాని వలన అక్కడ తయారవుతున్న వస్తువుల నాణ్యత పెరిగింది. మరలా మునుపటి వలె ఆ కంపెనీకి రాబడి రావడం మొదలైంది. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో యోబు నష్టాలు, వేదనలు మరలా మరలా వచ్చాయి. దుఃఖము భరించలేక తన జన్మదినాన్ని శపించాడు. అలసిపోయి విరక్తితో మాట్లాడాడు. కానీ యెహోవా, నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదని చెప్పి తన జీవితమును దేవునికి సమర్పించుకున్నాడు. ప్రియులారా, అలా సమర్పించుకున్నప్పుడు దేవుడు తన జీవితంను రీస్టార్ట్ చేశాడు. అప్పుడు అతని జీవితం మొదటి కంటే ఎక్కువగా ఆశీర్వాదమును పొందుకున్నదిగా మారింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నష్టాలు, వ్యాధి కారణముగా అలసిపోయి మనసు పగిలి బ్రతుకుటకు ఆశ లేకుండా ఉన్నారా? అయితే కలత చెందవద్దు. ఎందుకంటే ఇదే మీ జీవితాన్ని రీస్టార్ట్ చేసే సమయం. ఆయన మన జీవితపు అన్ని భాగములను సరిచేసి మన జీవితములను మరలా తాజాదనముగా మార్చుతాడు అనే దానిలో సందేహమే లేదు. ఇలా ఎంత ఖచ్చితముగా చెబుతున్నాను అని ఆలోచిస్తున్నారా? కారణం, ఒక సహోదరి తన భర్తను కోల్పోయి అందరి చేత చేయి విడవబడిన స్థితిలో మనసులో బాధ, నిరాశతో అంతా అయిపోయింది అని అనుకున్నప్పుడు ఇదే విధముగా దేవుని మాటలను తనను ఉత్సాహపరిచాయి. ఆ సహోదరి తన జీవితమును దేవునికి సమర్పించుకుంది. సమర్పించుకున్న తర్వాత కట్లు కట్టబడిన తీవ్రమైన సంఖ్యలతో కట్టబడినట్లు పోరాటములు వచ్చాయి. అది దేవుడు తనను సరిచేసే కాలం. తర్వాత కొన్ని నెలల్లోనే దేవుడు తన జీవితమును సరిచేసి రీస్టార్ట్ చేశాడు. ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు కూడా జీవితమును ద్వేషించి దానిని పూర్తి చెయ్యాలి అని ఒక నిర్ణయం వెతికారు అంటే ఇన్ని రోజులు మనము దాటి వచ్చిన జీవితం అంతా వృధా అవుతుంది. నరకమే కదా. మన వంతు దాని కొరకు మనమింతగా ప్రయాసపడ్డాం.
మనకు జీవితమును ఇచ్చినవాడు దేవుడే. అది పూర్తి అయిన అంతవరకు ఆయన చిత్త ప్రకారము మనలను అప్పగించుకొని జీవించినప్పుడు పరలోక జీవితం మనందరికీ ఖచ్చితముగా అనుగ్రహించబడుతుంది. కాబట్టి మీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకోమని దేవుని ప్రేరట బ్రతిమలాడుతూ హెచ్చరిస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా నీళ్లు పారినట్లు నీతిని పారనీయుడి అన్న వచనము ప్రకారం మనమందరము నీతి న్యాయములను అనుసరించి నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాటిని వదిలితే ఇశ్రాయేలీలకు సంభవించినదే మనకు కూడా కలుగుతుంది. కాబట్టి భయమునుంది పాపము చేయడం మానివేసి పరిశుద్ధమైన జీవితాన్ని జీవిద్దాం. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, గడిచిన దినమంతా మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలను సజీవులనుగా ఉంచినందుకే మీ నామమునకు స్తుతులు స్తోత్రములను చెల్లించుకొనుచున్నాం. దేవా, దావీదు వలె సమస్త విషయాలలో సుబుద్ధి కలిగి ప్రవర్తించే రక్షణార్థమైన మారు మనసు ఈ రాత్రి మీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, మాలో ఉన్న దుర్బుద్ధిని తీసివేసి మీ వాక్యముతో మమ్మల్ని కడిగి మంచి బుద్ధిని కలుగజేసి సదాకాలము మంచి హృదయముతో మిమ్మల్ని సేవించే భాగ్యము మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సమస్త విషయాలలో సద్బుద్ధి కలిగి ప్రవర్తించినప్పుడు దావీదుకు తోడుగా ఉన్నట్లు మాకును మీరు తోడుగా ఉంటారని ఎరిగి మా బ్రతుకు మార్చుకొని, ప్రవర్తన మార్చుకొని, హృదయము మార్చుకొని, మా జీవితాన్ని సరిచేసుకొని నీకు మహిమకరముగా అనేకులకు మేలుకరముగా జీవించే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణములో తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం.
దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి గర్భఫలము దయచేయమని వేడుకొంచున్నాం. ఆర్థిక సమస్యల ద్వారా బాధపడుతున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. మీ సేవలో ముందుకు కొనసాగుతున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచండి నాయన. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.